హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈ రోజు ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు <clears throat> ఎట్లా ఉన్నాయో చూద్దాం. అధికార విపక్షాలు సంక్షేమాలు గాలికొదిలి ఒకరినొకరు కొట్టుకు చస్తున్నారు. ఆరు గ్యారంటీలు ఎన్నికల హామీలపై మాట్లాడి మురుస్తున్నారు. రేషన్ కార్డులు మళ్ళా కొత్తగా అప్లై చేసుడే అంటుంటే మాట్లాడిన లీడర్ లేకపాయే. రైతు భరోసా ముచ్చటే బంగారం అయిపాయే. రైతు రుణమాఫీ పూర్తయిందన్న అడిగేటోడు ఎవడు? ఆ వర్షాలు వరదలకు నష్టపోయిన పంటలకు దిక్కెవరు? ఇరవై రోజులైన పంటలను పరిశీలించినోడు కానకరాకపాయే. ఇండ్లు కూలి బతుకులు ఛిద్రమైన రూపాయి సాయం అందకపాయే. అపోజిషన్ లీడర్ రాకపాయే. అయినా కొడుకేమో దేశాలు తిరిగొచ్చే. పల్లెల పల్లెల రోడ్డు పట్టని పాలకులు ఉంటే ఎంత, లేకుంటే ఎంత? ఖచ్చితంగా ఈనాడు వారి వారి విమర్శలు వారు కొట్లాడుకోవడానికే సరిపోతుంది. కానీ ఈనాడు పల్లెల్లో రైతుల పరిస్థితుల గురించి ఆలోచించాలి. ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ కాక అధినేత బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కాక ఇరవైలో ఉంటాడు, కొడుకేమో టూర్లు తిరగబోతాడు. ప్రజలని ఇబ్బందికరంగా చేసేటటువంటి రాజకీయ నాయకులు ఉంటే ఎంత, లేకుంటే ఎంత? ఉన్నటువంటి పంట నష్టం జరిగిన దగ్గర లీడర్లు వస్తున్నారా లేదా? సో ప్రతి ఒక్కరి గురించి ఆలోచించుకోవాలి. నాడు రాజకీయ రాజకీయ నాయకులు గతంలో ఎలక్షన్స్ కాగానే రేషన్ కార్డులు రేషన్ కార్డులు అన్నారు, అప్పుడు అప్లై చేసినా అది అయిపోయింది, మధ్యలో ఒకటి వచ్చింది అది పోయింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేయి, పేపర్లు అప్లై చేయడానికి ఆ ఛార్జీలు పెట్టడానికే సరిపోతుంది గవర్నమెంట్కి తప్ప రేషన్ కార్డులు వచ్చుడు లేదు. ఎప్పుడు చేస్తారో ఏం కథ ఉన్నది. నరేంద్ర మోడీ ఒక అద్భుతం. నా హయాంలో ఇరు దేశాల మధ్య బంధం మరింత బలోపేతమైంది. రక్షణ సహకార రంగాల్లో వ్యూహాత్మక భాగస్వామ్యం ఉండేది. అమెరికా వస్తున్న మోడీతో తప్పకుండా భేటీ అవుతా. అమెరికా మాజీ అధ్యక్షుడు రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి ట్రంప్ వెల్లడి. అధ్యక్ష పదవికి పోటీ చేయడం ప్రమాదకరమని వ్యాఖ్య. తాను దేశ అధ్యక్షుడిగా ఉన్న హయాంలో ఇరు దేశాల మధ్య నెలకొన్న సంబంధాలను మరింత పటిష్టమయ్యాయని మాజీ అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. మరి ముఖ్యంగా రక్షణ వ్యూహాత్మక సహకార రంగాల్లో చోటు చేసుకున్న పురోగతిని ట్రంప్ ఈ సందర్భంగా వివరించారు. ఆ క్రమంలో చైనా ప్రభావాన్ని తగ్గించేందుకు తాము చేసిన ప్రయత్నాలకు సైతం వివరించారు. వివిధ సందర్భాల్లో వాణిజ్య వివాదాలు నెలకొన్నప్పటికీ క్విట్ తరహా కార్యక్రమాల ద్వారా దాన్ని నిర్మ సో అది కంట్రోల్ చేయగలిగినాం అన్నట్టుగా ట్రంప్ ఈనాడు చెప్పగలుగుతున్నాడు. సో అదేవిధంగా ఏదైతే నరేంద్ర మోడీ ఒక అద్భుతం అన్నట్టుగా కూడా ప్రస్తావన చెప్పడం జరిగింది. సో ఈనాడు నరేంద్ర మోడీ గారు నిజానికి ఒక అద్భుతమే. మూడు సార్లు ఉన్నటువంటి భారతదేశ ప్రధానిగా కొనసాగించడం అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. సో అదేవిధంగా భారతదేశ అభ్యున్నతికి కూడా తాను కృషి చేయడం ఒక అద్భుతం. అగ్రికల్చర్ మన కల్చర్, రైతన్నలు వ్యవసాయాన్ని వదలదు, వ్యవసాయం వ్యవసాయం అండగా దండగా కాదు పండగాని చేసి చూపించినాం. పెట్టుబడులు ఆకర్షించడానికి ఆకర్షించేందుకే ఎంఎస్ఎంఈ రెండు వేల ఇరవై నాలుగు పాలసీ, పరిశ్రమల కోసమే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు, చిన్న మధ్య తరహా పరిశ్రమలకు ఊతం, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తాం, రాష్ట్రంలోని మహిళలు పెట్టుబడిదారులకు ప్రోత్సాహం, తెలంగాణ ట్రిలియన్ డాలర్ ఎకానమీ కోసం కృషి, ఆ స్కిల్ యూనివర్సిటీ ద్వారా నిరుద్యోగ యువతకు ట్రైనింగ్, ఎం ఎంఎస్ఎంఈ పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఆవిష్కరణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
తొలిసారి ఎంఎస్ఎంఈల పాలసీని విడుదల చేసినట్లు మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి. సో ఏదైతే అగ్రికల్చర్ మన కల్చర్ అన్నట్టుగా మరి నాడు ఆ రైతన్నల వ్యవసాయం వదలొద్దు అన్నట్టుగా ప్రస్తావన ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో రైతన్నలు వ్యవసాయం వదలొద్దు అంటే రైతన్నలకు ఏ విధంగా అండగా ఉంటుంది ఆ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అది ఆలోచించుకోవాలి. ఈనాడు రైతన్నలు పండించిన ధాన్యాన్నే బార్డర్లో సెక్యూర్ ఉండే ఫోర్సెస్ కూడా తినేటటువంటి అన్నము ఈనాడు కష్టపడి రైతులు పండించినటువంటి ధాన్యమే. సో ఈనాడు జై జవాన్ జై కిసాన్ అని అంటా ఉంటారు. సో ఉన్నటువంటి ఆ కిసాన్ రైతు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నాడో ఒకసారి చూడాలి. ఈనాడు రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. సో దయచేసి అదే విధంగా రైతుని ఆ వ్యవసాయాన్ని వదులుకోవద్దు అన్నట్టుగా ప్రభుత్వం చెప్తుంది. సో ఆ రైతు గురించి కూడా ఆలోచించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా బాధ్యత రైతుల ఇబ్బందులను తమ దృష్టికి తీసుకొని వాటిని పరిష్కరించుకునే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. తెలంగాణ ఏపీకి కొత్త ట్రైనీ ఐపీఎస్లు, ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు ఎనిమిది మంది ఆ కేటాయింపు, రాష్ట్రానికి నలుగురు చొప్పున యువ ఐపీఎస్లు. ఇరవైన సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో ట్రైనీ ఐపీఎస్లు ఐపీఎస్ల పాసింగ్ పరేడ్. సో కొత్తగా మరి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎనిమిది మందిని కేటాయిస్తూ ఆ ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి తెలంగాణకి ఆ ట్రైనీ ఐపీఎస్లు యువ ఐపీఎస్లు రావడం జరుగుతుంది. సో అది వివరాల్లోకి వెళ్తే అదేవిధంగా ఫీజు కడితేనే సర్టిఫికేట్స్, విద్యార్థుల జీవితాలతో గురునానక్ ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యం చెలగాటం. సో ఫీజు కడితేనే సర్టిఫికేట్ ఇస్తామన్నారు. కొంతమంది నిరుపేదలు ఉంటారు. సో ఆ సర్టిఫికేట్స్ వేరే దగ్గర సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి దానిపైన కొంచెం విద్యా సంస్థలు కూడా ఆలోచించాలి. కొంతమంది కట్టలేనటువంటి పరిస్థితుల్లో దయచేసి వాళ్ళకి గడువుల వారీగా ఆ డబ్బులు తీసుకొని ఆ సర్టిఫికేట్స్ ఇవ్వాల్సిందే కోరుతాం. ఎందుకు ఎందుకంటే నిరుపేదలు కొన్ని పరిస్థితుల్లో కట్టలేనటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి దయచేసి దానిపైన అధికారులు కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయని ప్రభుత్వం, స్టూడెంట్ సర్టిఫికేట్స్ ఇవ్వని ప్రైవేట్ కళాశాలలు, ఆ బీటెక్ పూర్తయిన విద్యార్థి ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇవ్వని. సో ఈ విధంగా ప్రభుత్వాల వల్ల కూడా స్కాలర్షిప్స్ రిలీజ్ కానందువల్ల ఆ సర్టిఫికేట్స్ వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటారు. సో అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఎక్కడన్నా వేరే దగ్గర చేరే క్రమంలో అది ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి దయచేసి దానిపైన స్కాలర్షిప్స్ విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వాలను కూడా కోరుతాం. పై చదువుల కోసం కావాలని అడిగిన ససేమిరా అంటున్న యాజమాన్యం. సూర్యాపేటలోని భవిత జూనియర్ కాలేజ్ నిర్వాహకం ఎంబీబీఎస్ ఇంజనీరింగ్ ఫార్మసీ డిగ్రీ చదివే వారికి ఒరిజినల్ ఇవ్వని కళాశాల, ఫీజు రియంబర్స్మెంట్ కడితేనే సర్టిఫికేట్స్ జారీ చేస్తానంటూ హుకుం. ఆ టీసీ మెమోకు అదనంగా డబ్బులు డిమాండ్. సో ఈ విధంగా విద్యా సంస్థలలో కూడా విద్యార్థుల దగ్గర నుంచి డబ్బులు దోసుకోవడం జరుగుతుంది. నిరుపేద విద్యార్థులు ఉంటారు. సో ఇక్కడ నుంచి తెచ్చి కడతారు. వాళ్ళు చదువుకునేదే గొప్ప అంటే ఇలా టీసీలు ఇవన్నీ కూడా డబ్బులు కావాలంటే ఏడికేం తెస్తారు. నెక్స్ట్ జమీలీ ఎన్నికలే. జమీలీ ఎన్నికలకు కేంద్ర మంత్రివర్గం అనుమతి, రామ్నాథ్ కమిటీ రిపోర్ట్ ఆమోదం. ఆ దేశంలో ఏకకాలంలో ఎలక్షన్స్ కు గ్రీన్ సిగ్నల్, వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు పెట్టే ఛాన్స్. జమీలీ ఎన్నికలు దేశంలో సాధ్యం కావు కాంగ్రెస్. జమీలీ ఎన్నికలకు మేము వ్యతిరేకం అక్బరుద్దీన్ ఓవైసీ. జమీలీ ఎన్నికలు పెడితే ఏమైతుందంటే ఒకటేసారి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నట్టుగా వస్తుంది కాబట్టి సో కొన్ని ప్రచార కార్యక్రమాలు ఈ లీడర్ ఇక్కడ చేసుకోవాలి, ఆ లీడర్ అక్కడ చేసుకోవాలి, ఉన్న లీడర్ పోయి వేరే స్టేట్లో చేసుకోవాలి. సో ఈ విధంగా కొన్ని ప్రచార కార్యక్రమాలకి వెళ్ళలేకపోతాము. సో ఇది సాధ్యం కానివ్వమన్నట్టు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఏదో ఒకటి అడ్డు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ సృష్టించాలనుకుంటుంది. కానీ కేంద్రంలోనేమో జమీల్ ఎలక్షన్స్ పెట్టాలి, అదే ప్రజలకి ఈనాడు బాగుంటుంది. జమీల్ ఎలక్షన్స్ తీసుకొస్తే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నట్టుగా ముందుకు తీసుకొస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందికరంగా ఉండదు. సో ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్ట్ వర్కింగ్ చేసేవారు, ఈ స్టేట్లో ఉన్నవారు వేరే స్టేట్లో పోయి ఎలక్షన్ ఓటింగ్ చేయడం, సో ఇదంతా ఇబ్బందికరంగా మారింది. కాబట్టి జమీలీ ఎలక్షన్స్ అనేది ముందుకు తీసుకొస్తే ప్రజలకు ఏ విధంగా ఇబ్బందికరంగా ఉంటుంది, అధికారులకు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది పరము కలగకుండా ఆ సస్యశ్యామలంగా ఈ ఓటును అనేది వినియోగించుకుంటే ఆ ఎలక్షన్స్ కమిషన్ కూడా దీనిపైన కూడా దృష్టి పెడుతుంది. ఇది ముందుకు తీసుకొస్తే మాత్రం పటిష్టంగా బందోబస్తును కూడా ఏకకాలంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ పెట్టడంతోనే సెక్యూరిటీ ఫోర్సెస్ బలగాలు కూడా బాగా ఒక టీమ్ లాగా మెయింటైన్ పటిష్టంగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో అన్నిటి మీద ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి దీనిపైన అధికారికంగా మరి నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. సో ఇది బిల్లు కూడా పాస్ అయ్యే క్రమంలో మరి ఈనాడు అధికారులంతా యంత్రాంగం కూర్చొని చర్చించడం కూడా జరిగింది. కరోనా మళ్ళీ వస్తుంది, పంజా విసురుతున్న కోవిడ్ ఫోర్ పాయింట్ జీరో కొత్త వేరియంట్ వెలుగులోకి, యూరోప్ యూకే యుఎస్ లో వ్యాధి గుర్తింపు, కోవిడ్ ఎక్స్ఈసి విజృంభణ. సో మళ్ళీ వస్తుంది, ప్రజలారా జాగ్రత్తగా ఉండుర్రి. ఇప్పటికే ఎంతో మంది ప్రాణాలు ఈ కరోనా వల్ల పోయినాయి. సో స్టార్టింగ్ లోనే దీన్ని అరికడితే బాగుంటది. ఎన్ కన్వెన్షన్ కు నాలుగు వందల కోట్లు డిమాండ్, నాగార్జున ఆ పైసలు ఇవ్వనందుకే ఎన్ కన్వెన్షన్ కూల్చివేత. ఆనంద్ కన్వెన్షన్ కూల్చకపోవడంపై వెనుక మతలబెట్టి ఖచ్చితంగా ఈ వివరాలు ఆధారాలతో పాటు నాగార్జునని నాగార్జున కూడా సోషల్ మీడియాలోకి ముందుకు వచ్చి మరి ఈ విధంగా నాకు నాలుగు వందల కోట్లు అడిగి నేను ఇయ్యలే అందుకే ఊలగొట్టిరని ఉత్తర ప్రింట్లా ఏదన్నా ప్రచురించవచ్చు. సో అది సాక్ష్యాధారాలతో పెడితే బాగుంటుంది. సో ఇక్కడ వివరణ ఇస్తున్నారు కదా, సో సాక్ష్యాధారాలతో పెడితే బాగుంటుంది, ఆడియో రికార్డు ఏదో ఒకటి. ఖచ్చితంగా ఆనంద్ కన్వెన్షన్ కూల్చకపోవడంపై వెనుక మతలబ్ ఏంటి? సో ఖచ్చితంగా ఏదో ఇల్లీగల్గా ఉన్నదో F T L buffer zone, government lands, చెరువులు కబ్జాలు చేసి కట్టడం, ఈ విధంగా కూడా ఖచ్చితంగా అందరిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పి హైడ్రా కమిషనర్ చెప్పినారు. ఒకరిది కూలగొట్టడం, ఒకరిది కూలగొట్టకపోవడంపై అనుమానాలు కూడా దారితీస్తున్నాయి. ఖచ్చితంగా ఇది హైడ్రా కమిషన్ రంగనాథ్ గారు వివరణ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎమ్మెల్యే వివేక్ ఫామ్ హౌస్ ను కూల్చుతారా లేదా? హైడ్రా పేరుతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న రేవంత్ రెడ్డి సంచలన ఆరోపణలు చేసిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే. ఖచ్చితంగా మరి వివేక్ వెంకటస్వామి గారు కూడా హైడ్రా యాక్షన్ తీసుకుంటుందా లేదా? సామాన్య ప్రజల ఇల్లులు కూడా కూలగొట్టున్నారు. సో వీళ్ళ రాజకీయ నాయకులే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నాయకులే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉందన్నారు వాళ్ళ తమ్ముడిది. సో ఎందుకు కూలగొడతలేరు? ఇదంతా ఒక ప్రశ్నార్థకరంగా ఉంది. సో వన్ సైడే వ్యవహరిస్తుంది హైడ్రా కమిషన్ అనేది. సో ఇది ప్రజల్లోకి వెళ్ళక ముందే మరి ఉన్నటువంటి రాజకీయ నాయకుల ఇళ్ల మీద కూడా ఏదైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ వాటిని కూడా కూలగొట్టే ఆలోచన చేసుకోవాలి. బీఆర్ఎస్ ఆఫీస్ ను కూల్చేయండి, నల్గొండ బీఆర్ఎస్ కార్యాలయానికి పర్మిషన్ లేదు, అధికారుల అనుమతి లేకుండా నిర్మించడం ఏంటి? ఆగ్రహం వ్యక్తం చేసిన హైకోర్టు పదిహేను రోజుల్లో కూల్చివేయాలని ఆదేశాలు జారీ చేసిన న్యాయస్థానం. కట్టినాక కూలగొట్టాలి, కట్టేటప్పుడేమో సోయి ఉండదు, నిద్రపోతుంటారు.
నిఖిత్ నిఖిత్ జరీన్ కు డిఎస్పీ ఉద్యోగం, గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం ఇస్తానని గతంలో హామీ ఇచ్చిన సీఎం రేవంత్ ఇచ్చిన మాట ప్రకారం డిఎస్పీగా ఉద్యోగం, నియామక పత్రాన్ని అందించిన తెలంగాణ డీజీపీ జితేందర్. సో ఏదైతే ఆ నిఖిత్ జరీన్ కు మరి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా హామీ ఇచ్చినారో తనకి మరి డీజీపీ గారు కూడా పత్రాన్ని అందించడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం డిఎస్పీగా ఉద్యోగం అన్నట్టుగా. రాహుల్ హత్యకు కుట్ర, ఉగ్రవాదం ఉగ్ర ఉగ్రవాదం అంటూ ఎన్డీఏ నేతలు, మిత్రపక్షాలు ఆయనను బెదిరిస్తున్నారు. బీజేపీ ఆ నేతలపై ఢిల్లీలో పోలీసులకు ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ సీనియర్ నేత అజయ్ మాకెన్ కేంద్ర ఎన్నికల సంఘానికి కంప్లైంట్ కాపీ పంపిన కాంగ్రెస్. సో రాహుల్ హత్యకు కుట్ర అన్నట్టు ఈ విధంగా ఇక్కడ రావడం జరిగింది. సో ఇది చర్యలు తీసుకోవాలి అధికారులు. సో ఇది మనం చూస్తున్నాం ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ లోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు.